Satyam sai realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ కృష్ణా జిల్లా కొమరవోలులో 218 గజాల సిఆర్డిఏ ప్రాజెక్టులోని ప్లాటు అమ్మకానికి ఉంది అన్నమాట. ధర గజము 7500 రూపాయలుగా చెప్తున్నారు. రిజిస్ట్రేషన్ వాల్యూ 3000 రూపాయల దాకా ఉంది. ఈ యొక్క మెయిన్ రోడ్డుకి ఫేసింగ్తో ఉన్నటువంటి ఈ యొక్క సిఆర్డిఏ ప్రాజెక్టులో 218 గజాల ప్లాటు అమ్మకానికి ఉంది. ఇది హైవే నుండి అతి దగ్గరలో, అంటే కిలోమీటర్ కన్నా లోపే, అర కిలోమీటర్ పైన ఉంటుంది, కిలోమీటర్ కన్నా తక్కువ ఉంటుంది. ఇంత డిస్టెన్స్లో ఉన్నటువంటి చూడొచ్చు. ఇది ఎంట్రన్స్ అన్నమాట, మెయిన్ రోడ్డు. ఈ రోడ్ ఫేసింగ్లోనే ఈ యొక్క ప్రాపర్టీ ఉంది. ఇది ఊరిని ఆనుకునే ఉన్నటువంటి ఈ యొక్క ప్రాజెక్ట్లో ప్లాటు సేల్కుందనమాట. దీని యొక్క ఖరీదు గజము 7500 రూపాయలుగా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఇది కొమరోలు అనేటువంటి విలేజ్లో ఉంది. బందరు పోర్ట్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. అలాగే గుడివాడ, పామర్రు గుడివాడ ఆ రోడ్డు కూడా దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్లాటు అమ్మకానికి ఉంది. ఇది సిఆర్డిఏ ప్రాజెక్ట్ లేఅవుట్ ప్లాటు, 218 గజాలు. చూడొచ్చు ఇక వీడియోలో సరౌండింగ్స్ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నటువంటి విషయాన్ని గమనించవచ్చు. ఈ యొక్క ప్లాట్ అమ్మకానికి ఉంది. అమ్మకపు ధర గజము 7500 రూపాయలు చెప్తున్నారు. రిజిస్ట్రేషన్ వాల్యూ 3000 రూపాయల దాకా ఉంటుంది. 6,54,000కు రిజిస్ట్రేషన్ వాల్యూ అవుతుంది. దాని మీద రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా మీరు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా లెక్కించుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ ఒక చిన్న మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఛానల్లో సుమారుగా ఇప్పటికీ 128 ప్రాపర్టీస్ పెట్టడం జరిగింది. మీకు అనుకూలమైన ప్రాపర్టీ ఇందులో ఉండి ఉండొచ్చని ఆశిస్తే ఒకసారి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము ఆల్రెడీ అప్లోడ్ చేసినటువంటి ప్రాపర్టీస్ని చూడొచ్చు. చూస్తే మీకు అనుకూలమైన ఉన్నాయనుకోండి, కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ప్రాపర్టీ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళని మా యొక్క ఛానల్ని రికమెండ్ చేయండి. వివరాల కొరకు కాల్ చేయగలరు. కాల్ 7032836799. మా యొక్క ఛానల్ సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి. వివరాలకు కాల్ చేయగలరు. చూడొచ్చు, ఆల్మోస్ట్ వాటర్ ట్యాంక్ కూడా కట్టుంది, సిమెంట్ రోడ్ వేశారు. Thank you, thank you very much.